Telangana cabinet సమావేశానికి ఎన్నికల సంఘం అనుమతి ఇవ్వలేదు. రాష్ట్రంలో ఇంకా ఎన్నికల కోడ్ అమల్లో ఉండటం, మరోవైపు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక జరగాల్సి ఉండటంతో రాష్ట్ర మంత్రి మండలి సమావేశానికి అనుమతి రాలేదు. దీంతో C M Revanth Reddy cabinet meeting కాకుండా అందుబాటులో ఉన్న మంత్రులు, ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి సెక్రటేరియట్కు చేరుకుని వివిధ అంశాలపై సమీక్ష జరపనున్నారు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ సుధీర్ సెక్రటేరియట్ దగ్గర లైవ్లో అందుబాటులో ఉన్నారు. సుధీర్ దగ్గరికి వెళ్దాం. సుధీర్, తెలంగాణ కేబినెట్ సమావేశానికి ఎన్నికల సంఘం అనుమతి లేదన్నట్లు తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి సుధీర్?
తెలంగాణ కేబినెట్ సమావేశానికి కేంద్ర ఎన్నికల కమిషన్ అనుమతి నిరాకరించింది. తెలంగాణలో లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది. అదే కాకుండా ఖమ్మం, నల్గొండ, అదే ఖమ్మం, నల్గొండ ఇంకొక జిల్లా, మూడు జిల్లాలకు సంబంధించిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా జరగనున్న నేపథ్యంలో దానికి పర్మిషన్ ఇవ్వడానికి అనుమతి నిరాకరించిన పరిస్థితి నెలకొంది. అయితే ప్రస్తుతం మరికాసేపట్లోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సెక్రటేరియట్ కు రాబోతున్నారు. అందుబాటులో ఉన్న మంత్రులు, ఉన్నతాధికారులతోటి పలు అంశాలపై కీలక సమావేశం నిర్వహించున్నారు. దీనికి సంబంధించి సమీక్ష సమావేశం నిర్వహించున్నారు. ముఖ్యంగా రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, వర్షాకాల వర్ష వర్షాలు కురుస్తున్నాయి, అకాల వర్షాలు కురుస్తున్నాయి, ధాన్యం కొనుగోలుకు సంబంధించి కావచ్చు, ఇతర అంశాలు ఏవైతే ఉన్నాయో, అదే రాబోయే విద్యా సంవత్సరానికి సంబంధించిన కీలక అంశాలు కావచ్చు, మేడిగడ్డకు సంబంధించిన మేడిగడ్డ మరమ్మతులకు సంబంధించిన అంశాలు, ఇలాంటి పలు కీలక అంశాలకు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులు అదేవిధంగా అందుబాటులో ఉన్న మంత్రులతోటి సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. ముఖ్యంగా ఆ రాష్ట్రంలో జరుగుతున్న ఆ రాష్ట్రంలో నెలకొన్న అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిపై కూలంకషంగా చర్చించాలని చెప్పేసి ముందుగా భావించారు. అయితే గడిచిన రెండు రోజుల క్రితం ఎన్నికల కమిషన్ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి సిఇఓ వికాస్ రాజుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక లేఖ రాయడం జరిగింది. తమకు పర్మిషన్ అంటే పద్దెనిమిదవ తారీఖు సమీక్ష కేబినెట్ సమావేశం పెట్టుకుంటామని చెప్పేసి ఒక లేఖనైతే రాయడం జరిగింది. దానికి సంబంధించి ఇటు సిఇఓ ఆఫీస్ నుంచి కానీ కేంద్ర ఎన్నికల కమిషన్ నుంచి ఎలాంటి సమాధానం అయితే రాలేదు. దానికి సంబంధించిన రిప్లై కూడా రాకపోవడంతో దాన్ని కేబినెట్ సమావేశం కాకుండా సమీక్ష సమావేశం నిర్వహించాలని చెప్పేసి అయితే భావించారు. అందులో భాగంగానే అందుబాటులో ఉన్న మంత్రులు అదేవిధంగా ఉన్నతాధికారులతోటి సమీక్ష సమావేశం నిర్వహించాలని చెప్పేసి అయితే భావిస్తున్నారు. అయితే జూన్ రెండవ తేదీ తోటి రెండు రాష్ట్రాలకు సంబంధించిన ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ ఏదైతే ఉందో ఉమ్మడి రాజధానిలో ఉన్న విభజన చట్టానికి సంబంధించి ఆ హామీలు అమలైతే కాలేదు. విభజన విభజన చట్టంలోని తొమ్మిదవ షెడ్యూల్, పదవ షెడ్యూల్లో ఉన్న సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థల విభజనకు సంబంధించి కూడా ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అంతేకాకుండా ఉద్యోగుల విభజనకు సంబంధించి కూడా ఒక సమస్య అయితే నెలకొని ఉంటుంది.
Right
గతంలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఉద్యోగులు చాలా మందిని ఏపీకి తరలించడం జరిగింది, ఏపీకి వెళ్ళడం జరిగింది. ఆ ఏపీకి వెళ్ళిన ఉద్యోగులందరినీ కూడా తెలంగాణకు తీసుకొచ్చే అంశానికి సంబంధించి కూడా ఇందులో నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి అయితే భావిస్తున్నారు. అయితే ఏది ఏమైనా కానీ సమీక్ష సమావేశం నిర్వహించే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తోంది. రఫీ.
thanks for updates Sudheer. Right, అది రాష్ట్రంలో ఇంకా ఎన్నికల కోడ్ అమల్లో ఉండటం, మరోవైపు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక జరగాల్సి ఉండటంతో రాష్ట్ర మంత్రి మండలి సమావేశానికి అనుమతి రాలేదు. దీంతో CM Revanth Reddy cabinet meeting కాకుండా అందుబాటులో ఉన్న మంత్రులు, ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి సెక్రటేరియట్కు చేరుకుని వివిధ అంశాలపై సమీక్ష జరపనున్నారు.